ఎస్, నెక్స్ట్ టాపిక్ అండి. లోకేష్ సవాల్కి జవాబేది, పెదవి విప్పని పెద్దిరెడ్డి. ఈ యొక్క లిక్కర్ స్కామ్ అంశంపై లోకేష్ గారు మాట్లాడడానికి ఇప్పటివరకు కూడా అటించి ఎక్కడా కూడా సమాధానం రాలేదు సార్.
అంటే ఆ బయట ఆ బయట కూడా ఉన్నట్లు ఉంది కదా రాజుగారు,
లోకేష్ గారు బయట ఉందండి.
ఒకసారి.
ఇంట్రడ్యూస్ చేయాలన్నా ఒక బ్రాండ్ ని తీసేయాలన్నా ఎక్సైజ్ పాలసీలో చాలా క్లియర్ ప్రోటోకాల్ ఉన్నాయి. అన్ని వయలేట్ చేసి ఏకపక్షంగా చేశారు. డబ్బులు ట్రాన్స్ఫర్ అయింది, చెక్ లో ట్రాన్స్ఫర్ అయింది. ఒక లిక్కర్ కంపెనీ నాలుగు వందల కోట్లు బంగారం ఎప్పుడు ఉంటుందండి? అది రా మెటీరియలా మద్యానికి? బంగారం నాలుగు వందల కోట్లు అంటే మాకున్న ఇప్పటి వరకు బయటకు వచ్చింది, ఇంకెంత ఉందో ఇంకా ఐదు సంవత్సరాల రికార్డులు కదా, టైం పడుతుంది. ఎవరికి వెళ్ళిందా బంగారం? Simple question. ఇప్పుడు ఆధారాలతో మాకు దొరికినాయి. అదాన్ డిస్టిలరీస్ నుంచి పిఎల్ఆర్ కన్స్ట్రక్షన్ కి డబ్బులు వెళ్ళినాయి వితౌట్ ఎనీ అగ్రిమెంట్. ఇది డబ్బులు నాది కాదు జగన్ అని చెప్తున్నాడు ఆయన. చెక్ అండి, పిఎల్ఆర్ కి వెళ్ళింది కాదని చెప్పమనండి. వాళ్ళు నేను ఛాలెంజ్ చేస్తున్నా. ఈరోజు పెద్దిరెడ్డిని నేను ఛాలెంజ్ చేస్తున్నా, రాలేదని చెప్పమనండి. నిజంగానే అంత కక్ష ఉంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో వీళ్ళు బయట తిరిగే పరిస్థితి ఉండేదా స్వామి? తప్పు చేశారు, యాక్షన్ తీసుకున్నాం. There ends the matter.
Involve చేశారు, ఆరోపణ చేశారని మీరు అంటున్నారు. విజయసాయి రెడ్డి గారు ఎప్పుడైనా చెప్పారండి జగన్మోహన్ రెడ్డి గారు పాత్ర ఉందని చెప్పారు? మీరు విన్నారు, మీరు విన్న బిగ్ బాస్ అంటే మీరు జగన్మోహన్ రెడ్డి అనేది మీకు మీరు మీరు ఊహించుకుంటున్నారో? మీరు జగన్ పేరు ఎందుకు చెప్తారు? బిగ్ బాస్ అనే పదమే మీరు వాడాలి. ఆయన బిగ్ బాస్ అన్నారు, ఆ బిగ్ బాస్ ఎవరు? చంద్రబాబు నాయుడు గారు అయ్యుండొచ్చు, ఆయన ఏం జగన్ గారు అని చెప్పలేదు కదా బిగ్ బాస్ అని. ఇలాంటి ఆరోపణలతో మనం కాలం గడపకూడదండి. మనం ఏదైనా మన దగ్గర ఆధారాలు ఉంటే మాట్లాడాలి. పవిత్రమైనటువంటి న్యాయస్థానాల ముందర మనం మాట్లాడుతున్నాం. మన మనసులో ఉన్నది, మనకి ఏదైతే మనం వినింది, మనం తెల్లారి చూసింది నేను మాట్లాడాను. అంతేగాని ఊరికే ఫాల్స్గా మాట్లాడాలనే ఉద్దేశాలు నాకు ఎప్పుడు ఉండవు, రావు.
ఉదయ్ భాస్కర్ అనేటువంటి ఒక వ్యక్తిని తెర ముందుకు తెచ్చారు. ఎవరి ఉదయ్ భాస్కర్ అంటే ఎవరో ప్రైవేట్ కంపెనీలో విప్రోలో పనిచేస్తున్నాడు, ఎక్కడో జర్మనీలో పనిచేస్తున్నాడు. ప్రస్తుతం అడ్రస్ అయితే Hyderabad ఉంది కానీ జర్మనీలో పనిచేస్తున్నాడు. ఈయన చేత రెండు వందల పైన చిలుకు కంపెనీలు, మాకు తెలిసింది రెండు వందల పైన నేషనల్ లెవెల్.
ఎక్కడో పట్టుబడింది. ఎవరిది అది? వాళ్ళ అతనికి సంబంధించి అతని బిజినెస్ ఉన్నాయి, అతని దగ్గర నుంచి ఏమైనా స్టేట్మెంట్ వచ్చిందా? వచ్చింటే ఏమైంది? అతన్ని ఏవన్గా ఉన్న రాజకేశిరెడ్డిని తను చాలా బ్రహ్మాండమైన వ్యూహకర్త, డాన్ అని లెవెల్లో ఉన్నప్పుడు అది ఉండేటువంటి మూడు నెలల ముందు వాళ్ళ ఇళ్లలోనే రైడ్స్ జరిగాయి. ఆ రోజు ఎందుకు దొరకలే? ఈ రోజే సడన్గా ఎట్లా దొరికింది? మిథున్ రెడ్డికి సంబంధించినంత వరకు నా దగ్గర లేవు, చూశాను, కానీ అతను కావాలంటే రిలీజ్ చేస్తాడు. మా ఎంపీ, లోక్సభలో మా పార్టీ నాయకుడు మిథున్ రెడ్డి, వాళ్ళ కంపెనీకి సంబంధించి ఒక పర్టికులర్ కంపెనీ నుంచి వర్క్ కోసం అడ్వాన్స్ వచ్చింది. వర్క్ అలొకేషన్ కాల ఇవ్వలేకపోయారు సబ్ కాంట్రాక్టు, మళ్ళీ వెనక్కి వెళ్ళింది. నార్మల్ బిజినెస్ ట్రాన్సాక్షన్ అది.
వంశీ గారు, శ్రీకాంత్ రెడ్డి గారు కొత్త అంశాన్ని తెరపైకి తీసుకొచ్చారండి. బిగ్ బాస్ అంటే జగన్మోహన్ రెడ్డి కాదు, చంద్రబాబు నాయుడు అయ్యి ఉండొచ్చు అని చెప్పారు.
అదే అదే అంటే లిక్కర్ స్కామ్ కేసులో విజయసాయిరెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్యలు, బిగ్ బాస్ ఉన్నాడు అంటే రాజకేశ్ రెడ్డి, రాజకేశ్ రెడ్డి పైన ఇంకో బిగ్ బాస్ ఉన్నాడు అని చెప్పిన దాని వెనక ఆ బిగ్ బాస్ అనేటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు కాదు, లిక్కర్ కేసులో ఆ ఆ కేసులో రాజకేశ్ రెడ్డి వెనక ఉంది చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు కాదు చంద్రబాబు నాయుడు గారు అని శ్రీకాంత్ రెడ్డి గారు చెప్పారు. శ్రీకాంత్ రెడ్డి గారు రాజకీయాలుగా అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, విప్పుగా పనిచేశాడు. యాక్చువల్గా అతను మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి, కానీ అతను విప్పుగానే పాపం బాధ్యతలు నిర్వర్తించాడు. అలాంటి కొంచెం సమయస్ఫూర్తి రాజకీయాలలో మాట్లాడే వ్యక్తి. అలాంటి శ్రీకాంత్ రెడ్డి ఈరోజు ఒక అద్భుతమైనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ పొలిటికల్గా చేసేటువంటి నిర్ణయాలు, వాళ్ళు చెప్పేటువంటి మాటలు, వాళ్ళ ఆలోచనలు ఎలా ఉంటాయి అనే దానికి ఇప్పుడు ఇంకొకసారి ఆ అభిప్రాయాన్ని, ఆ వాదనని వినిపించాడు. అదేంటి అని అంటే దీనికి ఎగ్జాంపుల్ ఒకటి తీసుకోవాలి మనం. గుండెపోటు, వైఎస్ వివేకానందరెడ్డి గారి గుండెపోటు. ఆ గుండెపోటు అని చెప్పిన తర్వాత అది గుండెపోటు కాదు అని చెప్పి తర్వాత ఆయన బాత్రూంలో కాలు జారి పడ్డాడని, లేదు ఆ ముందున్నటువంటి ఆ కబోర్డు తగిలి రక్తం గారిందని, లేదు దొంగలొచ్చి కొట్టి చంపేశారని, చివరికి అదేంటయ్యా అంటే ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తులే ఆయనని అత్యంత కిరాతకంగా నరికి చంపారు.
Yes
మరి అలాంటి అలాంటి వ్యక్తి సంబంధించి దానిని నారాసుర రక్త చరిత్ర అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి చేతిలో గొడ్డలు పెట్టారు. పెట్టారు కదా రాజుగారు.
yeah
గుండెపోటు ఎక్కడా, తర్వాత హత్య ఎక్కడా, చివరికి దాన్ని నారాసుర రక్త చరిత్ర అని చెప్పని చేతిలో పెట్టారు.
గొడ్డలు యా
అంటే మీకు అర్థమవుతుంది కదా, అంటే ఏ కేసుని ఎవరు చంపి ఎలా తిప్పి ఎలా చంద్రబాబు నాయుడు గారి చేతిలో గొడ్డలు పెట్టారో, ఇప్పుడు అదేవిధంగా రాజకేశ్ రెడ్డి, మిథున్ రెడ్డి వీళ్ళందరూ వెనకమాల చంద్రబాబు నాయుడు గారు ఉన్నారని చెప్పని చంద్రబాబు నాయుడు గారి చేతిలో ఫుల్ బాటిల్ పెట్టే పరిస్థితి ఏర్పడింది.
యా యా
ఆ ఫుల్ బాటిల్ పెట్టి అదంతా డబ్బులు కట్టలు మొత్తం ఆయనకి వెళ్ళినట్టుగా, అవన్నీ లోకేష్ గారికి వెళ్ళినట్టుగా మంచి ఫోటోలు వేసి రేపటికి ఎల్లుండికో దాని మీద ఒక మంచి డిజైన్ చేసి రాజకేశ్ రెడ్డి వెనక రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జరిగిన లిక్కర్ స్కామ్లో రాజకేశ్ రెడ్డి వెనక చంద్రబాబు నాయుడు మొత్తం మాస్టర్ మైండ్, మొత్తం డబ్బులు ఈయనకి వెళ్ళినాయి అని చెప్పని ఇంకొక నాలుగు రోజుల్లో ఒక కథనం వచ్చినా కూడా ఆశ్చర్యం లేదు.
యా Vamsi గారు,
నారాసు రక్త చరిత్ర కథనం వచ్చినట్లుగా.
యా Vamsi గారు, దీనిపై లోకేష్ గారు అడిగిన దానికి పెద్దిరెడ్డి గారు ఏం మాట్లాడలేదు కానండి, సజ్జల గారు మాత్రం అది బిజినెస్ ట్రాన్సాక్షన్స్లో వచ్చాయి, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయినాయి అమౌంట్ అని చెప్పని సజ్జల గారు మిథున్ రెడ్డికి సపోర్టింగ్గా మాట్లాడడం.
అంటే సరే అదే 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 అక్కడే ఆ పాయింట్ నేను ఏమంటానంటే రాజుగారు, సింగిల్ పాయింట్ అంటే ఒక సొంత బాబాయి ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారి సొంత బాబాయ్ అయినటువంటి వ్యక్తిని చంపిన తర్వాత ఆ వ్యక్తికి సంబంధించినటువంటి ఎవరైతే వ్యక్తులు చంపారో ఆ వ్యక్తులు ఆ హత్యని చంద్రబాబు నాయుడు గారు చేసినట్టుగా ప్రజలను నమ్మించేటువంటి ప్రయత్నం ఎలా అయితే జరిగిందో, ఇప్పుడు లిక్కర్ స్కామ్ కూడా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఈ రకమైనటువంటి నేరం చేశారు, లిక్కర్ స్కామ్ చేశారని చెప్పేదానికి నమ్మించేదానికి కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి అని అంటే ప్రజలు ఎంత అమాయకులని చెప్పని ఆ పార్టీకి సంబంధించిన నాయకులు భావిస్తున్నారనేటువంటి ప్రశ్న ఉత్పన్నమవుతుంది. మిథున్ రెడ్డి ఎవరండి? ఆ పార్టీకి సంబంధించిన ఎంపీ, జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత కావాల్సినటువంటి వ్యక్తి. మరి రాజకేశ్ రెడ్డి ఎవరండి? ఆ పార్టీకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు, అడ్వైజర్గా ఉన్నాడు. ఈ లిక్కర్ స్కామ్కు సంబంధించి మొత్తం పాలసీ వ్యవహారాల్లో ఏ టు జెడ్ నడిపిన వ్యక్తి. ఇప్పుడు అరెస్ట్ అయినటువంటి వాళ్ళు ఎవరండి? గోవిందప్ప ఎవరండి? భారతీయ సిమెంట్స్లో డైరెక్టరు. అట్లాగే ధనుంజయ రెడ్డి గారు ఎవరండి? సీఎంఓలో పనిచేశాడు. కృష్ణమోహన్ రెడ్డి గారు ఎవరండి? సీఎంఓలో పనిచేశాడు. మరి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎవరండి? ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత కావాల్సిన వ్యక్తి, ఎమ్మెల్యే విప్పు. మరి వీళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు చెబితే వీళ్ళందరూ లిక్కర్ స్కామ్ చేశారా? వీళ్ళందరూ లిక్కర్ స్కామ్ చంద్రబాబు నాయుడు గారు చెబితే చేశారా?
వైసీపీ అధికారంలో ఉండగా
అసలు ఏదన్నా చెప్పటం అని అంటే ఆ వైసీపీ అధికారంలో ఉండంగా జగన్మోహన్ రెడ్డి గారు సొంత మనుషులుగా భావించేటువంటి వాళ్ళు లిక్కర్ స్కామ్ చంద్రబాబు నాయుడు గారు చెబితే చేశారా? వామ్మో, వినేవాడు ఉండాలే కానండి, భలే చెబుతారండి. ఒక నిజాన్ని అబద్ధం చెప్ప చెప్పటం, ఒక అబద్ధాన్ని నిజం చేయటం అనేది అసలు ఈ రాజకీయాలలో అందుట్లో ఈ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఈ ఇయర్లో ఒక అద్భుతమైనటువంటి ఒక ఏదో ఏమంటాం దాన్ని, ఒక అంశం ఉందంటే ఆ అంశం ఇదేనేమో. మరి ఎట్లా రాజుగారు, ఇప్పుడు లిక్కర్ స్కామ్ అయితే చంద్రబాబు నాయుడు గారు చేశారంటారు మరి, అంతేనా? రెండు వేల పంతొమ్మిది పంతొమ్మిది ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు. ఇది రాజకీయాలు ఇలా ఉన్నాయి అనేది ప్రజలకు కూడా అర్థమవుతుంది. కాబట్టి ప్రజల డెసిషన్స్ చాలా క్లియర్గా క్లారిటీగా ఉంటాయి. ఇక దాన్ని వదిలేద్దాం. రెండోది, లోకేష్ గారు పెద్దిరెడ్డి గారికి సవాల్ చేశారు.
అవునండి.
పెద్దిరెడ్డి గారు సవాల్ స్వీకరిస్తారేమోనని చెప్పని అనుకున్నాం. పెద్దిరెడ్డి గారు సవాల్ స్వీకరించలేదు. సవాల్ ఏంటి? ఏదైతే ఈ లిక్కర్ స్కామ్లో ఆదాని డిస్టిలరీస్ అనేటువంటి ఒక దొంగ కంపెనీ సృష్టించి ఆ దొంగ కంపెనీకి ఏడు వందల కోట్ల రూపాయలకు పైగా డబ్బులు ఇచ్చి దాంట్లో నుంచి వంద కోట్ల రూపాయల పైగా ముడుపులు తీసుకున్నారనేటువంటి ఆధారాలతో సహా సిట్టు బయటపెట్టింది.
యా
ఆ లిక్కర్ సంబంధించినటువంటి ఆదాని డిస్టిలరీస్లో మొత్తం చీప్ బ్రాండ్స్ని చేయటం వలన, దాంట్లో నాసిరకమైనటువంటి మద్యాన్ని కలపటం వలన అది ఆరోగ్యానికి అత్యంత ప్రమాదకరమైనటువంటి బ్రాండ్స్ని వాళ్ళు అమ్మారనేది కూడా రిపోర్ట్స్ బయటకు వచ్చినాయి. మరి అలాంటి ఆదాని డిస్టిలరీస్లో రాజకేశ్ రెడ్డికి సంబంధించిన డిస్టిలరీస్లో ఆ డిస్టిలరీస్కి సంబంధించి నుంచి డబ్బులు ఎక్కడికి వెళ్ళినాయి? పిఎల్ఆర్ కన్స్ట్రక్షన్స్ ఎవరికి? ఏదైతే పెద్దిరెడ్డి కంపెనీకి వెళ్ళినాయి.
యా
ఎందుకు వెళ్తాయి? కన్స్ట్రక్షన్ కంపెనీ ఏంటి, లిక్కర్ కంపెనీ ఏంటి? ఇదంతా ఏదో డీల్ కోసం పంపించారంట.
అవును.
ఆ డీల్ కుదరకపోతే ఆ డబ్బులు వెనక్కి పంపించారంట. సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పినా కానీ చాలా చక్కగా చెబుతారు పాపం. ఇంకా నయ్యం, ఆ డబ్బుల్ని ఆదాన్ డిస్టిలరీస్ నుంచి పిఎల్ఆర్ కంపెనీకి చంద్రబాబు నాయుడు గారే చెబితే పంపించారు. మళ్ళీ పిఎల్ఆర్ కంపెనీ నుంచి ఆదాన్ కంపెనీకి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు చెబితే పంపించారు అని సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పలా. అది కూడా చెబితే అది కూడా చెబితే నమ్మేవాళ్ళు ఉన్నారండి రాజుగారు. రాజకీయాల్లో ఒక పార్టీని ప్రేమించడంలో తప్పులేదు, కానీ పార్టీని ప్రేమిస్తూ వాస్తవాలని అవాస్తవాలని రెండింటిని వేరు చేసుకొని చూడాలి. అలా కాకుండా వీటిని వాటిని కలిపి వాళ్ళు ఏది చేస్తే అది నిజం అనుకోవటం వలన అది ఖచ్చితంగా అది రాంగ్ అవుతుంది. నేనేమంటున్నానంటే సింగిల్ పాయింట్, లిక్కర్ స్కామ్ జరిగింది, అది తప్పు జరిగింది, దాంట్లో వేల కోట్ల రూపాయలు అన్యాయం జరిగింది, ఇది ఏ ఒక్కరిని అడిగినా చెప్పేటువంటి అంశం. ఇప్పుడు దీంట్లో కాకపోతే ఎవరు దొంగలో వాళ్ళు సిట్టు తేల్సిద్ది. కానీ దీన్ని సరి చేసుకునే దానికోసం ఇది అలా జరగలేదు, మా పాలసీ ఇది, మా స్టాండ్ ఇది, మేము ఇక్కడ అన్యాయం చేయలేదు చెప్పడంలో తప్పులేదు. కానీ లిక్కర్ స్కామ్ కేసుని చంద్రబాబు నాయుడు గారు చేశారు, ఆయనే బిగ్ బాస్ అని చెప్పడంలోనే ఇది ఎంత రాజకీయాల్లో ఎంత నీచమైనటువంటి పరాక్రమ స్థాయికి వెళ్ళింది అనేటువంటి దానికి భయం వేస్తూ ఉంది. బట్ ఈ సహజం అయిపోయింది. దీని గురించి మనం పెద్దగా
యా
మనం చెప్పేదానికంటే ప్రజలకు మనకంటే ఎక్కువ తెలుసు నా అభిప్రాయం. ఈ అంశాల విషయంలో ప్రజలకు మనకంటే చాలా ఎక్కువ తెలుసు, చాలా క్లారిటీగా ఉన్నారు రాజుగారు.
ఎక్కువ క్లారిటీ.